స్టార్ట్ చేద్దామా sir?
Why not?
1 2 3 quiet silence.
నువ్వే మాట్లాడుతున్నావురా.
3 4 go.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలు.
Value zone, అరే value zone, value zone,
value zone hyper mart.
నిన్ననే బాలయ్య వచ్చిందంట, అందుకే మిస్ చేసినాం. ఎక్కువ మంది ఉన్నారు.
స్వాగతం హైదరాబాద్
రే ఎవర్రా మీరంతా?
అరే గుండెగానే
అరే సాయికిరణ్ చెప్పేసి చెప్పేసి
గుండెగాడు మిస్ అండ్ ఫ్రెండ్స్. గుండెగాడు మిస్ అండ్ ఫ్రెండ్స్, ఏం చేయలేము.
సినిమాటిక్ తీద్దామా? ఇదంతా ఎవరు? ఓకే గాయ్స్, ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాం.
పోవాలి
పోవాలి. ఇప్పుడైతే Lulu mall, value zone mall అయితే వచ్చినాం.
మాల్ కదరా మాట.
మాట్లాడుతుంటే మధ్యలో నీ క్యాప్టెన్సీ ఏంట్రా? తీసుకురండి.
సరే value zone hyper mart. Okay సరే రావాలి. టికెట్ ఎంత?
Ticket 100 rupees entrance.
ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
ఓకే
టికెట్ నాకు ఫ్రీ అని అడుగు.
ఓ ముంగట కారు వస్తుంది నాకు. కానీ ఇక్కడ చూస్తే చాలా జనాలు ఉన్నారు. నువ్వు కూడా రా. ఇక్కడ చూస్తే చాలా జనాలు ఉన్నారు. శశికిరణ్ ఏడున్నావు?
కనిపించాలి.
దాదా చెప్పురా.
దయచేసి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, మా శశికిరణ్ కనుక మిస్ అయితే ప్లీజ్ అప్డేట్ చేయండి.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
రావాలమ్మా. ఉన్నారు. ఇక్కడ చూస్తే బాలయ్య బాబు కూర్చొని ఉన్నాడు. ఇక్కడ చూస్తే ఫుల్ జనాలు ఉన్నారు.
తన లైన్లో లైన్లో నూకుంటారు అక్కడ.
ఇలా అన్ని ఆఫర్స్ ఉన్నాయంట. చూద్దాం. ఇక్కడ మా ఫ్రెండ్ చాలా ఎనర్జీతో ఉన్నాడు, పోదామని
కాలేజీకి పంపిస్తున్నారు. చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు. దాన్ని
ఉత్సాహంతో ఉన్నారు. పేరైతే చూసుకోండి. ఇది ఏడో లేదు, మన పటాన్చెరులోనే ఉంది. ఎట్లా అనిపిస్తుంది చెప్పండి?
గుళ్ళ పిచ్చి లేస్తుంది, జల్దీ పోవాలి.
పిచ్చి లేస్తుందా?
కిరణ్ గారు ఏడా కనిపించినా ప్లీజ్ మెసేజ్ చేయండి.
ఫస్ట్
కమెంట్ మెసేజ్ చేయండి జరా. కమెంట్.
ఇక్కడ మొత్తం చిరాకు పడుతారు పోరలు. This guys.
దర్శనానికి కూడా ఇంతసేపు నుంచలేం కదా.
కానీ అయితే నేను చుట్టున్నాం మంది. ఇప్పుడు ఏం చేద్దామంటావు? ఇక్కడ చాలా జనాలు ఉన్నారు. జై బాలయ్య.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఉన్నావా?
ఫైనల్లీ వచ్చేసిన.
ప్రణయ్, ప్రణయ్, ఏ సాయి ప్రణయ్, ఎలా ఉంది మీ ఫీలింగ్?
చాలా అద్భుతంగా ఉంది. ఫస్ట్ టైం వస్తున్నా లోపలికి, చాలా బాధగా ఉంది.
రామచంద్ర, ఈడు ఓవర్ యాక్షన్ భరించలేకపోతున్నాను.
ఏంటిదంతా? పాపం పాపం మందిపాడు మిస్ అయ్యిండు. గోవిందా గో. ఏ సాధించావు. గైస్ ఇప్పుడే బ్యాగ్ ఇచ్చేసాం. టోకన్ ఇచ్చిరు.
ఇచ్చిరు. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఫ్రెండ్స్, ఇగో 217 Mehdipatnam number bus number.
ఇచ్చిరు. జై
Friends, finally reach.
Finally reach.
Finally అందరం సాధించినాం, వచ్చేసినాం.
ఇప్పుడు అన్ని ఇలా అన్ని
ఉమెన్స్ దానికి ఎందుకు వస్తున్నాం రా?
అరే
అరే హర్ష, హర్ష, నా షర్ట్.
ఈ షర్ట్ అంట గైస్.
పిల్లల కోసం.
ప్రణయ్, ఇది కొంటావా?
తీసుకోండి తీసుకోండి.
సాయి కిరణ్
సాయి కిరణ్
ఇచ్చేసేయ్.
అంటారు అయిపోతుంది అది. షార్ట్ కాదు.
ఈ షర్ట్ బాగుందంట ఫ్రెండ్స్. ఎవరి సెట్ అవుతుంది? సాయి కిరణ్ కా?
శశికిరణ్.
శశికిరణ్, ఓ శశికిరణ్కి సెట్ అవుతుంది. ఓకే గాయస్, గాయస్ ఈడైతే తప్పిపోయిండు, ఈడు ఇప్పుడే వచ్చిండు. వెళ్దామా? ఇంతమంది మీ వచ్చేసినాం. ఇంకోటి మిస్ అయ్యిండు. ఆగమైన. అరే ప్రణయ్, ఎంత రా ఈ షర్ట్ నచ్చిందా?
చూడు
ఎంత ఫోకస్ అవుతలేదు. ఓ జస్ట్ 9000.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా?
దా 9000 దా.
సినిమాటిక్ ఒక వీడియోనైతే తీయాలి కదా. Pranay same point.
Same fine.
ఇప్పుడు చెప్పి ఎంత ఉంది?
3000.
జస్ట్ 3000.
500. ఇది 1000.
ఇది 1000.
Okay okay
okay, అందరు బ్లాగ్లో తీస్తారు కదా.
Okay.
Okay okay done. ఇదో దాదా మందీప్ ఏం కొంటావు?
ఏం ఇవి తీసుకున్నాను.
బూస్ట్.
Boost Boost.
బూస్టులు దొరుకుతలేవు. సాయి కిరణ్ కనిపిస్తలే.
అరే అది ధోనిది సీక్రెట్ రే బాబు, అది వాళ్ళకి చెప్పొద్దు.
ఏం కొంటావు? ధోని సీక్రెట్. మరి విరాట్ కోహ్లీ
విరాట్ కోహ్లీది అది పవర్, అది సీక్రెట్ కాదు.
చెప్పాలా? చెప్పాలి. Bread packet main.
అంతే, అదే మీకు
బ్రెడ్ ప్యాకెట్ తీసుకొని పోవాలి. ఓకే బ్రో,
ఎంత? 10 రూపాయలు.
చూడు చూడు ఏడుందో వెతుకు.
Gold Rao DMart 19 10.
ఓ 1 rupee scam. లేపేసినావా?
గట్టిగా ఉందిరా.
నువ్వు స్కూల్ ఎలా కొట్టినావు?
అరే తొక్కని కూడా వస్తుంది.
పెద్ద స్కెచ్చే. ప్రణయ్ తీసుకో ఎనర్జీ డ్రింక్.
మీ హోటల్ అవన్నీ తాగం కదా, చిన్నపిల్లలు కాము.
ఓకే
బీర్లు
సాయి కిరణ్ ఉన్నావా? సాయి కిరణ్, అరే వాడు మెల్ల వేసుకుంటాను జోబులా.
జేబులో వేసేసిండు.
రాత్రి నిద్ర లేదు, పగలు తిండి లేదు, భయంకరంగా ఉంది నాన్న.
తీసుకుందామా?
వద్దు.
సాయి కిరణ్ ఇంటికాడ ఆడుకోనికి వస్తాయి, ఇంటికాడ ఆడుకొని.
అరే శశికిరణ్ నీకు కావాలంటే ఇప్పిస్తాం.
శశికిరణ్ అన్నిటికీ శశికిరణ్ గాడి. అరే ఇక్కడ కార్లో, అరే సాయి కిరణ్ తీసుకుంటావా?
కార్లు నాకు ఇష్టం రా. ధర్మీన్
ఏ మందీప్ ఏం కార్ కావాలి చెప్పు. ఇది ఎవరికి కావాలో కమెంట్లో చెప్పండి, గివ్ అవే చేస్తాం ఈ కార్లు.
అవునా, నిజమా?
షూస్ చూస్తాను చూడు చూడు,
ఓ అమ్మ పల్లీలు తిన్నా కడుపులో ఎట్లనే అవుతుంది అయ్యా.
పల్లీలు తిన్నట్టు.
ఆడ పల్లీలు దొరికినాయి తిన్నా.
సరే సరే షూస్ చూడరా, షూస్ చూస్తాను బాలే.
నేను కూడా తీసుకొని ఇంకా వచ్చిందిరా.
ఏ బ్యాట్ బ్యాట్ ఇక్కడ చూపెట్టు బ్యాట్ బాగుంది.
ఏ వార్నింగ్ వార్నింగ్ జస్ట్ 600.
వార్నింగ్ అంట. ఓ ఓ బాగుంది, తీసుకుందామా?
600. చీప్. చీప్ ఇది, మనం తీసుకోము. మా ఇంటికాడ ఒక చెక్క దొరికితే చాలు నీ అమ్మ. ఇది
అది కూడా పాయింటే.
ఏంటి కామెడీయా, ఏంటి దాదాగిరియా? ఆ మాడ్యులేషన్.
ఇది ఎక్కడ మ్యాజిక్? బాల్ ఇయ్యరా? బాల్ బ్యాట్ సపరేట్ ఉండదా
నువ్వు తీసినా అంటే నిన్ను తీసుకో.
రాహుల్? అది కూడా పాయింటే. ఇక్కడ చెస్ చూడు. ఏ
సీక్రెట్. అరే వచ్చినారా మనకి.
చూడరా చూడరా మంది షూస్ చూడరా.
పడేద్రా.
షూస్ చూడరా, ఏవో 10% ఫ్లాట్ డిస్కౌంట్ అంట, కానీ చిన్నపిల్లలకి.
కావాలంటే పెళ్లి బట్టలు కావాలంటే అక్కడ పోవాలి.
చెప్పు. పెళ్లి బట్టలు కావాలంటే ఇక్కడ రామరాజ్.
అరే అడిగి నడునరా.
ఏయ్ ఉంటారు బాబు, ఇక్కడ చూడు.
ఫేమస్ పంచర్.
పోమా, ఏం తీసుకుంటావు
నేను ఒకటి
చెప్పాలి.
ఇంట్లో ఏమన్నా దొరుకుతా, అవి దొరుకుతాయా? ఏంటది
కావాలమ్మా.
నడునరా.
ఇక్కడ సిగ్గుపడుతుండు సాయి కిరణ్. ఇప్పుడు ఏం తీసుకుందాం అనుకుంటున్నావు?
చెప్పాలి.
బ్రెడ్ ప్యాకెట్ ఒకటేనా, ఇంకేమైనా తీసుకోవాలనుకుంటున్నావా?
బ్రెడ్ ప్యాకెట్ ఒకటే, ఇంకేం లేదండి, ఇంకేం లేదు.
ఇంటికి ఫోన్ చేయి, నువ్వు ఇంటికి ఫోన్ చేయి ఫస్ట్.
అందుకే కథలు పడదు అంటారు, ఇట్లా అవుతుంది. అది ఆపేసేయాలి పని.
ఈడేడి ప్రణయ్ ఏ మిస్సింగ్. ఓ గోల్డ్ షాప్ కూడా ఉంది ఇలా.
వచ్చిండు వచ్చిండు అన్న ఎంట్రీ.
ఎక్కడున్నాడు?
ఇప్పుడు ఓనర్ కానీ తన పైసలు తీసుకున్న వాళ్ళు మొత్తం ప్రమోషన్స్ చేసినాం మనం అయిపోయింది.
ఎందుకు ప్రమోషన్? ఓ అది కూడా పాయింటే.
తీసుకున్నాను
ఏడా point?
Black point
Oh black point just 900 man. కానీ ఈడెంత?
700
795. మంచి ఆఫరే, తీసుకోవచ్చు.
ఉన్నాడు, తీసుకున్నాడు.
తీసుకున్నాక రివ్యూ చెప్పాలి. ఏమంటావు సాయి కిరణ్?
అంతే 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 అంతే.
ఇంకేంది ఇంకేంది,
మనం వీడియో చేసుకొని తిరుగుతాం.
సిగ్గు అవుతుందా సాయి కిరణ్? కెమెరా అరే చేయి గుంజుతుందిరా.
ఏం లేదు ఏం లేదు. ఇప్పుడు లివిస్ దగ్గరికి వచ్చినాం మనం. నాడు అరే మళ్ళీ ఇక్కడ వచ్చినాం ఏందిరా, ఇక్కడ తిన్నాం అక్కడికి వచ్చినాం,
లివిస్ అంట. రే ఏందిరా ఇదంతా మొత్తం ఆగముంది.
ఇట్లా వచ్చినాం, మళ్ళీ ఇట్లా వచ్చినాం. బ్రెడ్ ప్యాకెట్ లేవు లేవు, ఇలా లేవు ఉండే కదా
ఏ బ్రెడ్ ప్యాకెట్, బ్రెడ్ ప్యాకెట్ miss అయింది మ్యాన్. అరే ఉన్నాయిరా బ్రెడ్ ప్యాకెట్ అక్కడ గ్రోసరీ సైడ్.
అందుకోసరి. అది
దాదా బ్లాగ్లో మాట్లాడు. ఏ ఫోనా రోహిత్ రెడ్డి ఏడి? ఎలా అనిపిస్తుంది ప్రణయ్ మాల్?
చాలా అద్భుతంగా ఉంది.
అద్భుతంగా అంటే
ఇంకా ఈ అద్భుతాన్ని షేర్ చేసుకోవడానికి 4.4
యూట్యూబ్లో పెడుతున్నాం, ముందు మీరు సబ్స్క్రైబ్ చేయండి, తెలుసుగా పేరు.
4 టమాటాస్. ఓకే,
ఇంకా అక్కడ చూసుకుంటారే, రేట్ ఎక్కువ ఉంది, జస్ట్ 3000 ఉంది.
3000.
3395. చూసుకుంటా పలుకుతాయి. జర్ జర్
ఇటాలియన్ గోల్డ్ ఇదంతా, Italian marble waste.
Italian gold. చెప్పాలి. ఏ దత్తసాయి టు రికమెండ్
సాయి మీకే రికమెండ్ చేసిన ఈ కప్పు, మీకే రికమెండ్ చేసిన ఈ కప్పు
చేసేసే. మందీప్ నువ్వు ఎవరికి రికమెండ్ చేస్తున్నావు ఈ కప్పు?
ఇది రోహిత్ రెడ్డికి,
రోహిత్ రెడ్డికా? రోహిత్ రెడ్డి ఈ వీడియో చూస్తే నువ్వు ఫస్ట్ కమెంట్ కొట్టు, నీకు కావాలంటే జస్ట్ 69 రూపీస్ ఏడా.
ఇది రోహిత్ రెడ్డి గారికి ఇప్పియాలో వద్దా అని.
చూస్తే పబ్జి బ్యాంక్. అరే ఈ స్కిన్ బాగుంది ప్రణయ్. ప్రణయ్ ఏ స్కిన్ నచ్చింది ఇలా
జుడిగా
కొట్టేస్తావా?
కొట్టి పడేస్తా.
ప్లేట్స్ చాలా బాగున్నాయి. ఎవరైనా టిఫిన్ సెంటర్ వాళ్ళు వీడియో చూస్తే ప్లేట్స్ కొనుక్కోవచ్చు. ఎంత రా Sai Kiran plate?
135 rupees.
Just 135 అంట, తీసుకోవచ్చు.
కానీ మస్తు వస్తాయి డ్రాయింగ్ క్లిప్లు.
ఓ ఇది బీటెక్ వాళ్ళకి, మనకే ఓ సరిపోతాయి 10 మందికి.
ఎంత ఇది? 84.
ఓకే ఓకే, ఇవన్నీ ఇంటి సామాన్లు. సాయి కిరణ్ దొరికిందా బ్రెడ్?
వెంకుతున్నాం.
ఇంకెంతసేపు నింకుతావు? బ్రెడ్ ప్యాకేజ్ కోసం మొత్తం మాలే తిరుగుతున్నాం, ఈ మార్ట్ మొత్తమే తిరుగుతున్నాం. సాయి కిరణ్ పరిశాన్ పరిశాన్ అవుతుండు. పరిశాన్ పరిశాన్ అంటే బొరాన్
నేనైతే బాలయ్య బాబు కంప్లైంట్ ఇస్తా.
మొత్తం ఆగమాగం అవుతుండు సాయి కిరణ్ బ్రెడ్ ప్యాకెట్ కోసం. బ్రెడ్ ప్యాకెట్ తీసుకోకపోతే అలా మమ్మీ కొడుతుందని భయపడుతుండు.
అరే ఇక్కడ పూల్ ఉంటుందేమో రా. రా.
అదైతే బ్రెడ్ ప్యాకెట్ అరే దొరికేసింది
దొరికేసింది, ఫైనల్ వచ్చేసింది.
ఏ టింకు
ఫైనలీ. ఈ బ్రెడ్ ప్యాకెట్ కోసం ఈ మాల్కి ఎంటర్ అయినాం. ఇది చూడు
అరే గుడ్లేందిరా?
గుడ్లు గుడ్లు ఏమో తెలియదు.
ఎంత ఎంత సాయి కిరణ్
90 rupees.
90 rupees, 6 rupees అయిపోయింది.
తీసుకోరా రే బ్రెడ్ ప్యాకెట్. సాయి కిరణ్ ఫైనల్లీ సాధించావా? సోసులు దొరికినాయి. ఏ ఇడేదో ఓపెన్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఏ వేసుకోండి రే, నోట్లు వేసుకోండి, నోట్లు వేసుకోండి, నోట్లు వేసుకోండి.
పొరడు లేపేసి
తీసుకున్నారు తీసుకొని జంపు.
తీసుకోండి తీసుకోండి.
ఏ వద్దు, నేను అడ్డముంటా కాలంటే
అడ్డం ఉంటాడంటే ఈడు. తీసుకో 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 జల్దీ రండి.
నోట్లు వేసుకున్నా.
ఇప్పుడే వాడు నోట్లు వేసుకోండు. ఏడిపోయినరా సాయి కిరణ్?
మాలో ఉన్నారు ఏడుంటే జర జల్ది వచ్చేయండి వీడియో
నోట్లు వేసుకున్నావా? వేసుకుంటాడు సాయి కిరణ్, నోట్లు వేసుకుంటాడు సాయి కిరణ్. సాయి కిరణ్ అయితే ఇప్పుడే ఒకటి నోట్లు వేసేసుకున్నాడు. ఎలా ఉంది ఇప్పుడు? టేస్ట్ ఎట్లుంది చెప్పు ఫస్ట్, టేస్ట్ ఎట్లుంది చెప్పు.
బాగుంది బాగుంది, తీసుకున్నాం.
ఏ 500 తీసుకోవచ్చు, ఎవరికైనా గిఫ్ట్ ఇస్తారు. రండి. అరే సాయి కిరణ్, సాయి కిరణ్ ఇక్కడ ఈడనైతే పెన్సిల్ షాపింగ్ చేస్తుంది సాయి.
ఒకటి ఉంటే చాలు దానికి.
ఇక్కడ మాత్రం చాలా రష్ ఉంది. ఏమంటావు?
బొరాని అంటున్నా.
ఫుల్ రష్ ఉంది. ఇక లాస్ట్ ఒక రౌండ్ వేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం.
అరే ఇంకెక్కడ తిరిగినాం రా మనం, తిరగలేమనుకుంటా సగా
మొత్తం తిరిగినాం, తిరిగిన దగ్గరనే తిరుగుతున్నాం
అక్కడ అసలు పోలేం పోలేం.
పోలేం మన సైడ్ మనం.
గాయస్. ఇప్పుడైతే బయటికి వచ్చేసాం.
ఒక పెన్సిల్ చేసిన
ఒక పెన్సిల్ ఎత్తుకొచ్చేసిండు మావాడు.
ఏ టింకు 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 చెంకి చెంకి
ఓ ఇదెక్కడా? ఏ రండి
కెమెరా.
అన్నా, ఇంత ఇటున్నావు, ఇంత ఇటున్నావు ఏందన్నా?
అన్నేంటి తిన్నాడు చాలా అవుతున్నాడు.
చాలా ఇటున్నాడు. మేము కూడా ఎట్లా కావాలి ఇటు.
తీ
Vlog తీస్తున్నాం మేము.
బ్లాగ్ తీస్తున్నాం, బ్లాగ్ తీస్తున్నాం. ఇట్లది అన్న, ఇట్లది ఇట్లది క్రాస్లో ఆగా ఆపిది.
ఫోన్ మొత్తం ఇట్లా ఒక్క నిమిషం.
చెప్పన్నా,
సబ్స్క్రైబ్ అన్న.
ఓకే, రావాలి రావాలి. Bye bye. అరే గోల్డ్ మ్యాన్ దగ్గర ఫుల్ మంది ఉన్నారు.
అరే రే రే Sai Kiran గారు
పోమా gold man. Hi bro, subscribe ఇట్లా మొత్తం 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 ఘోరం ఉంది. ఏ ఇక్కడ ఉయ్యాల ఉయ్యాల దాయి కర్రా కర్రా చేసి మందిపాడు శశికిరణ్ గాని కోసము పెన్సిల్ అయితే తీసుకోండు. ప్రణయ్ ఎలా ఉంది ఇది తీసుకున్నందుకు?
ఇది తీసుకున్నాం, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఇక
నా డ్యాన్స్ చేస్తుండు, మెరుస్తుండు.
రోబో సినిమాలో ఈయననే
Robo robo
choreographer ఈయననే.
ఓ robo robo. Okay guys, అటు ఇటు చేసి షాపింగ్ అయితే కంప్లీట్ చేసినాం.
5 రూపీస్ పెట్టి ఒక పెన్సిల్ కొనుక్కున్నాం.
5 రూపీస్ పెట్టి పెట్టలేడు 5 రూపీస్ లేపేసిండు.
This is business.
నువ్వు లేపేసినావు పెన్సిల్, పెన్సిల్ అయితే లేపేసినావు. ఇక్కడనైతే బ్యాగులు ఇచ్చారు, బ్యాగులు ఇచ్చేసినాం అందరము. టోకెన్ ఇస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఇచ్చి బ్యాగులు తీసుకోవాలి. ఫైనలీ బ్యాగ్ అయితే దొరికేసింది. బ్యాగ్ తీసుకొని బాలయ్యబాబు దగ్గరకు పోవాలి. ఏ బియర్ వచ్చింది, మార్ట్కి బియర్ వచ్చింది. అరే మార్ట్కి బియర్ వచ్చింది. ఓ ఇదేంది? అరే ఆడ బియరు, ఇక్కడ డ్రాగన్. ఓ ఇది చాలా భయంకరంగా ఉంది. సరే ఏంది ఇది? ఆడ బియరు. దాదా ఏ ఫస్ట్ బాలయ్య బాబు దగ్గరకు పోదాం ఆగు. ఇప్పుడైతే బాలయ్య బాబు దగ్గరకు వస్తున్నాం.
కుక్క పిల్ల కార్లో వండుకుంది.
కుక్క పిల్ల కార్లో వండుకున్నాడు కానీ చెప్పుండ్రా రే. జై బాలయ్య, వచ్చేసినాం.
జై బాలయ్య, జై బాలయ్య. బాగా
బాలయ్య ముఖం కనిపిస్తలే. బాలయ్య బాలయ్య ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి,
పదండి ఇక. బియర్ తెరుకోవా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
Balayya fan ఇక్కడ.
కింద కమెంట్లో జై బాలయ్య అని పెట్టండి.
కామెంట్ చేయండి.
జై బాలయ్య.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
రేట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఆఫర్స్ అనుకున్నాం కానీ మైండ్ పోతుంది లోపల బ్రో.
మైండ్ పోతుంది లోపల.
ఏ ఇప్పట్లో ఏం లేపానీకే మంచిగా ఉంది, ఈజీగా ఏమైనా.
లేపేనికే బాగుందంట. పెన్సిల్ లేపేసిండు, అది ఒకటి సూపర్. ఇప్పుడైతే ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాం. పెన్సిల్ అది.
ఇది గిఫ్ట్ ఇస్తున్నాం శశికిరణ్కి. శశికిరణ్
ఇప్పుడైతే మన వీడియో కంప్లీట్ అయిపోయినట్టే.
మొన్న పెన్సిల్ అడిగిన శశికిరణ్ గిఫ్ట్ ఇస్తున్నాం అన్న.
ఇది మన ఫస్ట్ బ్లాగ్ చెప్పుండ్రా. ఇది మన ఫస్ట్ బ్లాగ్.
ఇది మన
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
లైక్ కొట్టండి, షేర్ కొట్టండి.